cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. మాణిక్రావు ఆశయాలను కొనసాగించాలి, విద్యా వికాస్ ట్రస్ట్ భూమిని కాపాడుకోవాలి. రాష్ట్ర బీసీ కమిషన్ మాజీ సభ్యులు శుభప్రద్ పటేల్. తాండూరు నియోజకవర్గ బహుజన నాయకుడు స్వర్గీయ మాజీ మంత్రి మాణిక్రావు ఆశయాలను కొనసాగించాలని తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ మాజీ సభ్యులు నూలి శుభప్రద్ పటేల్ అన్నారు. సోమవారం మాణిక్రావు 9వ వర్ధంతి సందర్భంగా ఆయన సతీమణి Sasiprabha, planning board vice chairman చిన్నారెడ్డితో కలిసి తాండూరులోని మాణిక్రావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా శుభప్రద్ పటేల్ మాట్లాడుతూ 1969లో తెలంగాణ ఉద్యమంలో క్రియాశీల పాత్ర వహించి తాండూరు ప్రాంతంలో బహుజన నాయకుడిగా, రాష్ట్ర మంత్రిగా చాలా సేవలు అందించారని గుర్తు చేశారు. తాండూరు ప్రజల కోసం పీపుల్స్ కాలేజీని స్థాపించారని, ఆయన ఆశయ సాధనకు తాండూరు ప్రజలు కంకణబద్దులు కావాలని పిలుపునిచ్చారు. ట్రస్ట్ భూమి అన్యాక్రాంతం కాకుండా కాపాడాల్సిన బాధ్యత తాండూరు ప్రజలపై ఉన్నదని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairperson Tatikonda Swapna, DCCB director Lakshma Reddy, Ramreddy, Subhan Reddy, Raghu, Ramakrishna, Shubhapradh Patel trust సభ్యులు భాను, సాయి, మనోహర్, నరేష్ గౌడ్, మోయిజ్, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం మాణిక్రావు గారి ఆశయాలు, కాపాడదాం పీపుల్స్ కళాశాల భూములను, రక్షిద్దాం కళాశాల భూములను.
ఇచ్చేసినటువంటి పెద్దలు planning board vice chairman Chinna Reddy గారికి, ట్రస్ట్ సభ్యులు వారు, అదేవిధంగా ట్రస్ట్ చైర్పర్సన్ శశిప్రభ గారికి, ట్రస్ట్ సభ్యులు లక్ష్మారెడ్డి గారికి, మిగతా న్యాయవాది వాళ్ళ ట్రస్ట్ సభ్యులకు అందరూ కూడా, రఘు గారికి, అందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి మాణిక్రావు అభిమానులు అందరూ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇంతకుముందు సుభాన్ రెడ్డి గారు చెప్పినా, ఎవరు చెప్పినా అందరూ కూడా కోరిక ఏంటంటే, న్యాయం పక్షాన ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ న్యాయం కోసం తాండూరు ప్రజలు, తాండూరు పేద విద్యార్థుల కోసం పీపుల్స్ కళాశాల పేరు చూస్తేనే ప్రజల కోసం కళాశాలని ప్రారంభించినటువంటి గొప్ప వ్యక్తి మాణిక్రావు గారు. ప్రజల కోసమే ఆ భూమిని కూడా కొనుగోలు చేసిండ్రు, అందరు దానికి సహకరించిండ్రు. కాబట్టి ఆ భూమి ప్రజలకు చెందాలని చైర్పర్సన్ గారు చాలా సందర్భాల్లో నాకు అనేక సందర్భాల్లో ఆమె వచ్చేసి, ఆమె ఈ ఏజ్ లో కూడా ఆ భూమి నాకు కావాలనో ఇంకోరు కావాలనో అని కాకుండా ప్రజలకు, తాండూరు ప్రజలకు, తాండూరు విద్యాభివృద్ధి కోసం కృషి చేయాలని కోరుకుంటారు. కాబట్టి దానికి తాండూరులో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు, ముఖ్యంగా పేదలు, రైతులు అందరూ కూడా తాండూరు విద్యాభివృద్ధికి కృషి చేయడానికి అందరూ కూడా సహకరించాలి. ఈ రోజు కొంతమంది దాన్ని అన్యాక్రాంతం చేయాలని గతంలో వికారాబాద్ లో కూడా ఇట్లనే భూమిని అమ్ముకోవాలని చెప్పి చూస్తే తిరుగుబాటు జరిగింది. ఆ దాన్ని విరమించుకోవడం జరిగింది అక్కడ ఉన్నటువంటి కళాశాల యాజమాన్యం. అదేవిధంగా ఇక్కడ కూడా చెప్తున్నాం, తప్పకుండా అందరు విద్యార్థులని ఆడ చదువుకున్నటువంటి వాళ్ళు, సుభాన్ రెడ్డి వంటి వాళ్ళు, రామరెడ్డి సార్ లాంటి వాళ్ళు చాలా మంది వేల సంఖ్యలో తాండూరులో ఉంటారు కాబట్టి అందరినీ ఏకం చేద్దాం. ఆ కళాశాలకు, ఈ ట్రస్ట్ కి తోడ్పాటుగా ఉండే విధంగా ఆయన ఆశయ సాధన, నిజంగా ఆయన ఆత్మ శాంతి ఎప్పుడు ఇస్తుందంటే అక్కడ ఒక కళాశాలను ఏదో ఒకటి ఉండాలని చెప్పేసి అప్పుడే మాత్రమే మాణిక్రావు గారి ఆత్మ శాంతిస్తా అని చెప్పేసి కోరుతూ, ట్రస్ట్ సభ్యులందరూ కూడా, మీరందరూ కూడా పెద్దలు చిన్నారెడ్డి గారు నిజాయితీకి, ఆయన నిజాయితీకి మారు పేరుగా ఉంటాడు. నేను రాజకీయాల్లో చాలా మంది నేతల్ని చూసినా కానీ నిజాయితీకి మారు పేరుగా రోజు మేము చర్చించుకుంటాం ఎవరు నిజాయితీగా ఎట్లుంటారు రాజకీయాల్లో. అట్లాంటి వ్యక్తి ఈ రోజు ట్రస్ట్ సభ్యులుగా ఉన్నారు కాబట్టి మీరు కూడా దయచేసి సార్, మీరు దీనికి సహకారం అందించండి. తప్పకుండా మీ పేరు కూడా చిరస్మరణీయంగా తాండూరులో వెల్లదిల్లుతుందని చెప్పేసి లక్ష్మారెడ్డి గారు కూడా దీనికి కృషి చేస్తున్నారు. అందరం కూడా, చైర్పర్సన్ గారు అందరూ కూడా, మనమందరం కూడా కృషి చేయాలి. తప్పకుండా మేము మీరు ఏది తీసుకున్నా మేడం, అందరినీ, ప్రజలందరూ కూడా ఇలా భాగస్వాములు చేద్దాం. తాండూరు రైతులందరూ కూడా భాగస్వామ్యం చేద్దాం. తాండూరు వ్యాపారస్తులందరూ భాగస్వామ్యం చేసి అందరూ ఒక ప్రజా పోరాటంగా చేసి దాన్ని కళాశాల ఏర్పాటు చేసుకుందాం మీ ఆధ్వర్యంలో అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు.